విద్యుత్ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ల గుదిబండ ప్రజల నెత్తిమీద మోపడం తగదని, వెంటనే మీటర్లు బిగించే చర్యలు ఆపాలని సిపిఎం నేతలు డిమాండ్ చేశారు. స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా కరెంటు ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ నెల్లూరు సిటీ పదకొండవ division N T R Nagar water tank నుండి విద్యుత్ సబ్స్టేషన్ వరకు నిరసన ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కరెంట్ ఆఫీస్ ఎదుట ధర్నా నిర్వహించారు. కరెంటు ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర రెడ్డికి వినతి పత్రం సమర్పించి మీటర్లు బిగిస్తే అడ్డుకుంటామని సిపిఎం నాయకులు తెలియజేశారు. ఈ సందర్భంగా సిపిఎం నెల్లూరు నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు, నగర కార్యదర్శి వర్గ సభ్యులు పి సూర్యనారాయణ మాట్లాడారు. విద్యుత్ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు విద్యుత్ పంపిణీలో ప్రైవేటీకరణకు తొలిమెట్టు అని అన్నారు. కరెంటు స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, సబ్స్టేషన్లన్నీ కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టేందుకు మోడీ ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం చేపడుతున్న చర్యలని తెలిపారు. కరెంటు బిల్లులో వివిధ రకాల పేర్లతో అదనపు భారాలు విధించి భారీగా ప్రజలపై భారాలు మోపుతున్నారని, తక్షణమే వాటిని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మొండిగా, దౌర్జన్యంగా స్మార్ట్ మీటర్లు బిగిస్తే కమ్యూనిస్టులుగా ప్రజలతో కలిసి అడ్డుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నెల్లూరు నగర కమిటీ సభ్యులు, సిపిఎం నాయకులు, మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.
వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు మాకొద్దు, మాకొద్దు మాకొద్దు స్మార్ట్ మీటర్లు. స్మార్ట్ మీటర్లు నెల్లూరు నగరంలో గుట్టు చప్పుడు కాకుండా బిగిస్తా ఉన్నారు. అవాస్తవాలు, అబద్ధాలు ప్రజలకి చెప్పి ఈ మీటర్లు బిగిస్తే మీకు బిల్లులు తక్కువ వస్తాయని, ఉచితంగా మీటర్లు బిగిస్తామని ఇటువంటి అబద్ధపు ప్రచారాలతో నెల్లూరు నగరంలో ప్రజలు ఇళ్లల్లో లేనప్పుడు గోడ దూకి వెళ్ళి ఈ రకంగా స్మార్ట్ మీటర్లు బిగించేటటువంటి చర్యలకి ఈ కూటమి ప్రభుత్వం పాలు చేస్తూ ఉంది. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా చెప్పారు, స్మార్ట్ మీటర్లు అనేటటువంటివి ప్రజల నెత్తిన గుదిబండగా ఈ జగన్ ప్రభుత్వం చేస్తుంది. అదానీ దగ్గర, షిరిడి సాయి ఎలక్ట్రికల్ దగ్గర ముడుపులు తీసుకొని వేల కోట్లు చేస్తామన్నారు. కాబట్టి మీరు స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని చెప్పి స్వయానా నారా లోకేష్, పవన్ కళ్యాణే చెప్పారు. ఈరోజు అధికారం మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే అదానీ కంపెనీతో, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్తో ఒప్పందం చేసుకొని ఈరోజు మరలా వేగవంతంగా, అత్యంత వేగవంతంగా స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలకు పాల్పడుతున్నారు. ప్రజలందరికీ మేము చేసేటటువంటి విజ్ఞప్తి, ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు అనేటటువంటివి మొత్తం కరెంటు స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, కరెంటు సబ్స్టేషన్లు అన్నీ కూడా అదానీ ప్రైవేట్ కంపెనీకి కట్టబెట్టి ఈరోజు ఫోన్ రీఛార్జ్ ఏ విధంగా చేసుకుంటున్నామో అదే తరహాలో కరెంటు బిల్లులు కూడా రీఛార్జ్ చేసుకునే విధంగా యూనిట్లు అనేటటువంటివి, కరెంటు బిల్లులు అనేవి ఇప్పటికే తడిసి మోపిడి అల్లాడుతున్నాం. అదానీ కంపెనీ చేతుల్లోకి కానీ పోతే కరెంటు అనేటటువంటి సామాన్యులకు అందుబాటులో లేకుండా పోయేదానికి కూటమి ప్రభుత్వం ఈ చర్యలకు పాల్పడతా ఉన్నది.
సిగ్గు లేకుండా గతంలో బాదుడే బాదుడు అన్నారు. ట్రూ అప్ ఛార్జీలు, ఇంధన సర్దుబాటు ఛార్జీలు ఇటువంటి పేర్లు చెప్పి జగన్ని నానా మాటలు తిట్టారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరేం చేస్తున్నారు? వేల కోట్ల రూపాయలు ఈరోజు ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో, ట్రూ అప్ ఛార్జీల పేరుతో గత నాలుగు సంవత్సరాల క్రితం కట్టేసిన కరెంటు బిల్లుకి ఈరోజు మరలా అదనంగా కరెంటు బిల్లులో మోపుతా ఉన్నారు. ఒకవైపు కరెంటు బిల్లులు పెరిగిపోయి అల్లాడుతున్న ప్రజల మీద స్మార్ట్ మీటర్లు అనే గుదిబండ తెచ్చి ఈరోజు ఆ మీటర్లు మార్చే చర్యలకు పాల్పడడం సరైన పద్ధతి కాదు. మేము ప్రజలందరికీ ఇవి తెలియజేస్తా ఉన్నాం. కమ్యూనిస్టు పార్టీలు, వామపక్ష పార్టీలు, సిపిఎం పార్టీ స్మార్ట్ మీటర్లు ఎక్కడన్నా దౌర్జన్యంగా బిగిస్తే మాకు తెలియజేయండి. ప్రజలందరినీ కూడగట్టి వాటిని మేము అడ్డుకుంటాం. ఈ అదాని కార్పొరేట్ కంపెనీలకి ప్రజల ఆస్తుల్ని, కరెంటు స్తంభాల్ని, ట్రాన్స్ఫార్మర్ని, సబ్స్టేషన్ని కట్టబెట్టి ప్రైవేటీకరణ చేస్తే చూస్తూ ఊరుకునేది లేదు. కాబట్టి స్మార్ట్ మీటర్లు తక్షణమే బిగించే చర్యలు ఆపాలి. ప్రజల నెత్తిన మోపుతున్నటువంటి వేల కోట్ల కరెంటు ఛార్జీల భారం తగ్గించి కరెంటు బిల్లులు తగ్గించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ స్మార్ట్ మీటర్ల వల్ల వస్తున్న ప్రమాదం ఏంటంటే, ఆయన చెప్పిన ప్రకారం ఇక్కడ వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా ఈ స్మార్ట్ మీటర్లు ఒక రకంగా చెప్పాలంటే మన సెల్ ఫోన్లో ఉన్న దాని ప్రకారమే అవుతుంది. ఎప్పుడు ఎక్కడ ఎట్ట అయిపోద్దో తెలియదు. అంటే కరెంట్ అర్ధరాత్రి పోతే ఒక భాగం, కానీ దీంట్లో అటు కాదు, పోవటం కాదు, దీంట్లో ఉన్న మనం వేసుకున్న వెయ్యి రూపాయల కార్డులు అయిపోయినా కానీ అప్పటికప్పుడు ఆగిపోయే పరిస్థితి. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. అసలు అది కాదు, అసలు వేసిన స్తంభాలు తీగులు ఇవన్నీ మొత్తం కరెంటుకి సంబంధించిన పెట్టుబడులు అంతా ప్రజల పెట్టుబడి. ఆయనకి ఎవరికి అయ్యాల్సిన అవసరం ఈ ప్రభుత్వాలకి ఏంది? ఎంత జనం డబ్బు తరతరాలుగా మా తాతలు తండ్రులు మా తరం దాకా అనేక విధాలుగా వేసిన ఫండ్స్తో ఏర్పాటు చేసిన స్తంభాలు ఇవన్నీ. మాకు కావాల్సిన డబ్బు అవన్నీ కూడా అప్పుడే కట్టి మేము మీటర్లు తీసుకున్నాం. మా మీటర్లు రిపేర్ అని మేము ఎవరికి వీళ్ళకి వచ్చి రిపోర్ట్ చేయలే. మా మీటర్లు తీయాల్సిన అవసరం ఏంది అసలు? ఆ స్పాట్ ఎవడో వాళ్ళకి ఒక పది రూపాయలు వస్తానే తీయటం సరికాదు. దీంట్లో డబ్బులు ఎక్కువగా చేతులు మారుతున్నాయి కాబట్టి వాళ్ళకి ఛాన్స్ ఇస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదని చెప్తున్నాము. అలాగే ఇప్పుడు ఇది మా బిల్లు ఎన్టీఆర్ నగర్లో మూడు వేల రెండు వేల ఏడు వందలు బిల్లు వస్తే మూడు వేల ఆరు వందలు అయింది. అంటే ఎన్ని రకాలుగా వేస్తున్నారు. అర డజన్ పెంచుతున్నాడు. గతంలో వాడింది ఇప్పుడు వాడింది బిల్లుకి పోయింది అని. ఇది మేము ఊరికి నా ప్రభుత్వాలు మేము చెప్పడం కాదు, ఇంత అన్యాయంగా కూడా ఈ ప్రభుత్వాలు పరిపాలిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ఈ బీజేపీ ఏది చెప్తే అది ఆట ఆడేదానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కానీ పవన్ కళ్యాణ్ కానీ చేస్తున్న ఇది సరైన పద్ధతి కాదు. మీకు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా ఉండాలంటే ఇట్ట ప్రజల నడ్డి ఇంచే స- కార్యక్రమం కాకుండా మీరు ఉండాలని సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.